మరి దా- దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా అంటున్నాను.
ఉన్నాయి.
ఏయి
అదే
ఇది పాత ఏమి ఇచ్చింది ఇంకా అది ఇప్పుడు కానీ ఇంకా కావాల్సిందే.
ఇది మేము ఇచ్చిందే కదా.
ఓ నేను పది పదిహేను ఇరవై ఏళ్ళు అవుతాను సార్.
కాదండి, రెండు వందల పద్నాలుగు పది గుంటలు ఉంది, ఇంక పద్నాలుగు ఉంది, ఇంకో చోట ఉందేమో చూడమ్మా.
నాకు జ్వరం వస్తుంది, నాకు చేతగాక వచ్చింది.
Two one four two one four
మరి రెండు వందల పదహారులో అసలు ల్యాండే భూమే లేదా నీకు?
లేదు సార్.
పది
ఆహా. అయితే ఆ నెంబర్ తీసేయాలి అంతేనా?
పద్నాలుగు వేయాల.
నెంబర్ తీసేయాలి.
అదే సార్, నంబరే తప్పు పడ్డదని చెప్పాను కదా సార్, నంబరే తప్పు పడ్డది.
రెండు వందల పద్నాలుగు
ఏంటుంది
అంత అంత పటానా కాదా అని ఇంకో చోట ఉండి ఉంటుంది బాబు,
ఈయన పేరు మీద ఇది ఎట్లా మీ నాన్నదా కొన్నావా?
కొత్త సార్,
కొన్నావా?
అది ఇంకో చోట ఉంటుంటుందమ్మా.
ఇరవై ఏళ్ళు అయితే సార్, ఇప్పుడు అప్పుడు కాదు.
ఇప్పుడు అతనికి ఇప్పుడు రెండు వందల పదహారులో అసలు లేదు, రెండు వందల పదహారులో ఐదు గుంటలు పడింది అంటే రెండు వందల పదహారులో అసలు తీసేయాలి.
లేదు,
తీసేయాలి.
పద్నాలుగు వేయాలి,
రెండు వందల పద్నాలుగులో
కానీ రెండు వందల పద్నాలుగులో
పదిహేను గుంటలు ఉండాలి అన్నకు సార్.
పదిహేనులో పది గుంటలకే ఉన్నది పావని.
అదే సార్, అందుకోసమే నేను ఇచ్చింది నాకు.
కాదు కాదు ఇంకో చోట ఉందేమో అంటున్నా. కాదయ్యా, రెండు చోట్ల పదివేలు ఐదు వేలు ఒకటే చోట ఉందా?
ఒకటి సార్.
మరి అదేమో మరి రికార్డు మాకు ప్రూఫ్ ఇవ్వాలి కదా, పాత రికార్డులో పదే ఉందిగా. టూ వన్ ఫోర్ ఇక్కడ నుంచి
ఇక్కడ పది గుంటలకు ఉన్నది. మీ సీ నెంబర్ పెట్టుకోవాలి. ఆయనకు సైన్ అయింది కదా, బుక్ వచ్చింది కదా, ఇంకా బుక్ రాలేదా?
ఆయనకు రాలేదు, రాలేదు ఆయనకు కూడా. లెటర్ పెట్టి రాసిమంటే రాసి
ఇలా ఇష్యూలా టచ్ చేసి అన్ని ట్రాన్స్ఫర్ చేసేసి కదా.
డాక్యుమెంట్ ఏం లేదు, రాంగే పడ్డది.
ఈయన పాత పాసు ఏమైనా ఉన్నదట, ఒకసారి చెక్ చేయండి.
మీకు అన్ని వివరాలు
ఇట్లా ఇష్యూ ఉంటే చెక్ చేసి అట్లనే ఇక్కడేమో నేను మెయిన్
పంచాయతీ నుంచి గారు పెట్టిందా?
ఇంకా వేరే
కూర్చోండి అమ్మా, చేసి బాగుంటుంది కదా.
అది మనం వెరిఫై అప్లికేషన్ అప్రూవల్ అయిన తర్వాత ఆన్లైన్ చేయడానికి
ఇప్పుడు జనరల్గా ఇక్కడ వీళ్ళు
ఇక్కడ షిఫ్ట్ చేసుకో రఘు.
అంటే ఇక్కడ కనెక్షన్ ఉందా?
పవర్ లేదని లేకపోతే దీన్ని షిఫ్ట్ చేసుకోవాలి.
దీన్ని అటు అటు అయిపోతుంది. అటు పోతే ఆ యువతల పక్కన ఉన్నా పర్వాలేదు,
సార్ సార్
కానీ మీకు ఏదైనా డౌట్ వచ్చింది అనుకోండి, అసలు అది ప్రాబ్లం ఏంటి ఏంటనేది తెలియాలంటే ఖచ్చితంగా మీరు అది వెరిఫై చేసుకుంటే తెలుస్తుంది.
ఉండాలి సార్. ఫస్ట్ నేను చూస్తున్నాను సార్, అక్కడ చూసి హెల్ప్ డెస్క్ రాసి ఇటు పంపిస్తున్నాను.
ఇప్పటికి ఎన్ని వచ్చినాయి?
ఒకటి
మీరు వెరిఫై చేసి అక్కడ కంప్యూటర్ మాట్లాడి ఇక్కడ పంపిస్తారు.
ఆన్లైన్ పొజిషన్ ఏదో అక్కడ చూసిన తర్వాత
చూసిన తర్వాత ఇక్కడ పంపిస్తారు. వీళ్ళు ఏం చేస్తారు?
వీళ్ళు వీళ్ళు అంటే ఫామ్ నింపించారు సార్, ఫామ్ నింపించి ఈ కోడింగ్ ఉంది కదా,
ఫామ్ నింపేయటం అటువంటి సరే
అంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, పాత పాస్బుక్
ఇంకా వే ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఇవ్వచ్చు సంబంధించిన వాళ్ళకి.
ఓకే
ఒకవేళ కానీ మేము తీసుకోమని అనకుండా కూడా మీదంతా హెల్ప్ డెస్క్.
ఎంత హెల్ప్ డెస్క్ సార్? వాళ్ళ దగ్గర పహల్ దాకా వస్తుంటాయి, పాస్బుక్స్ ఉంటాయి కదా సార్, దాని ప్రకారం మనం రికార్డ్ చూసి
మరి రిజిస్టర్ ఎవరు అక్కడ మీరు రాస్తారు?
ఇంకా ఒక రెండు అప్లికేషన్స్ అంటే ఓన్లీ వెరిఫికేషన్ వస్తుంది సార్, ఇంకా తీసుకోలేదు.
అదే అదే ఎంతవరకు తీసుకుంటే
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్.
ఆ ఒకటి కూడా లేదు. మార్నింగ్ కూడా ఇంత మార్నింగ్ కూడా రారు కదా.
సార్ కొద్ది కొద్ది టైం ఫోన్ ఫోన్ చేసి అడిగారు సార్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా
శివారు ఇక్కడ ప్రస్తుతం వాళ్ళు వేరే ఊర్లో ఉంటున్నారు, అక్కడ ఏమంటారా ఇక్కడ ఏమంటే శివారు ఏ ప్రాంతాన్ని ఏ విలేజ్కి వస్తే అక్కడ ఇవ్వాలి కదా అని చెప్తున్నాను సార్. ఒకవేళ ఆ విలేజ్ కం ఈ విలేజ్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ విలేజ్ తీసుకుంటామని చెప్తున్నాను సార్. సమస్య ఇక్కడ అయిన తర్వాత
సారు ఏదైనా తీసుకున్నాను కదా.
తీసుకున్నాడు సార్ రండి సార్. బట్ ఇప్పుడు కదా సార్, ఇప్పుడు సదస్సు కాలేదు, అయిపోయిన తర్వాత దీనికి సంబంధించి పెండింగ్ ఏమైనా ఉంటే ఆ విలేజ్ తీసుకుంటాం సార్.
అంటే ఒక ఎడపల్లి వస్తే ఎడపల్లి అంతే ఉంచి ఆ రోజు ప్రాసెస్ చేయొచ్చుగా.
ఆ రోజు అక్కడ చేయొచ్చు
ఆ రోజు రిజిస్టర్లో ఎంటర్ చేసి అట్లయినా ప్రాసెస్ చేయొచ్చు, అసలు తీసుకోకుండా ఉండకంటే.
చేయొచ్చు చేయొచ్చు అట్లా.
చూస్తే ఎట్లయినా వెరిఫై చేసి తెలుస్తుంది కదా ఎడపల్లిదైనా కానీ.
అవును సార్, అవును సార్. అప్పుడు నాకు
ఫస్ట్ ఎంజాయ్ పోదాం అనుకున్నాం అక్కడ ఇంకా రవి కాలేదంటున్నారు.
అది ఇది ఇది అయిన తర్వాతనే
సాయంత్రం
దుబ్బాక సార్
అదే
కరెక్షన్ సార్, నేనే కదా చేస్తాను కరెక్షన్ సార్. Seven by three అంటే ప్రొహిబిషన్ ల్యాండ్ ఉందా?
Provision prohibited.
First correction చేయించుకోవాలి కదా.
sir two ఫోర్టీన్లో కంప్లీట్ ల్యాండ్ ఉందంట సార్, ఫిఫ్టీన్ ఏకర్ ఫిఫ్టీన్ గుంటలు సార్. కాకపోతే టూ సిక్స్టీన్లో ఫైవ్ గుంటాస్ సార్, నాది నాకు చేంజ్ చేయండి అనేసి అప్లికేషన్.
ఒకటే వేరే నెంబర్లో పడ్డది సార్.
అంటే ఇందులో ఇందులో ఎంటర్ చేయాలి
కాదు సార్, ఆయన యాక్చువల్గా two fourteen
సార్ టూ ఫోర్టీన్లో ఎంట్రీ చేయాలి sir, two sixteen.
అంటే two fourteen record two ఫోర్టీన్లో ఉంది.
two fourteen two ఫోర్టీన్లో ఉన్నాడు ఆయన, సర్వే నెంబర్ టూ ఫోర్టీన్. కానీ టూ సిక్స్టీన్లో ఒక ఐదు గుంటలు ఎక్స్ట్రా పడ్డది, వేరే వాళ్ళ దాంట్లో పడ్డది. అది కూడా ఈయనకే ఉంది సార్, కానీ టూ ఫోర్టీన్లో రావాలి. అది రెండు ఆయన ఉన్నాయి కాబట్టి మనం టూ ఫోర్టీన్లో ఎక్స్టెన్ కరెక్షన్ కోసం పెడతాం సార్.
అంటే టూ సిక్స్టీలో తీసేస్తారా?
తీసేయాలి సార్.
అంటే టూ సిక్స్టీలో తీసేటువంటి సుమోటోకి తీసేయచ్చు
ఆయనే సార్, అది కూడా ఆయనకే ఉంది నంబర్.
అందులో ఎట్లా వెళ్తుంది?
అది జిరాక్స్
జిరాక్స్.
సార్ ఈయనది ఎకరం ల్యాండ్.
పట్టా అని ఉందిగా,
ఉంది అని అంటాడు.
ప్రొహిబిటెడ్ కదా.
అవి ఇంకా ఇంకా ఈసారి ఇవ్వాలంటున్నారమ్మా, ఇంకా ఈసారి ఇంకా ఇవ్వాలంటున్నారు.
అస్సలు గెలిచిన సందే చేసుకొచ్చిన చేసుకొచ్చిన అయిపోయింది.
ఎడపల్లిలా ఎడపల్లిలా అయిపోయిందా?
కాగితం దాన్ని అది ఆన్లైన్లో
ఎప్పుడు చేసినా
ఎక్కడి.
సరే, ఇది
చేయ చేసినప్పుడు పడిన తర్వాత పడేటప్పుడు పడతాయి.
ఇప్పుడు ఇంకా డబ్బులు ఇంకా ఇవ్వలేదు.
ఎన్ని ఎకరాలు ఉంది ఇంకా? ఎకరమేనా? అంతే కదా, అయితే పడుతుంది.
గెలిచింది అనద్దమ్మా, ఇబ్బంది ఉంటే నేను చేస్తాను.
ఏంటంటే
నీ పొలం విషయంలో ఏమన్నా ఇబ్బంది, నీ పొలం ఉండి ఇలా పాసులు ఎక్కలేదంటే నేను
ఇందులో పట్ట ఉంది, ఇందులో పట్ట ఉంది కాబట్టి ఇప్పుడు ఏంటంటే మందా
అది టూ థౌజండ్ ఎయిటీన్లో ఫిఫ్టీ చేసింది, తర్వాత చేయలేదు. ఇప్పుడు
ఇతని నెంబరు అంతకుముందు పహానీలో కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ ఉందే, పొరపాటున ఇందులో పడిందే కాబట్టి అవసరం లేదు. రోజుకు ఒకటి చేసుకుని సరిపోద్ది, ఇన్ని టీంలు అవసరం లేదు.
చేసుకున్నా అంతే సార్. ఇక తొందరపడుతుంది అంటే
పర్లేదు. ఇప్పుడు ఇప్పుడు బోధన ఉందనుకోండి, బోధన ముప్పై విలేజెస్ దాకా ఉన్నాయి.
మన టైం ఉంది కదా సార్. అట్లా ప్రాబ్లం అది.
ముప్పై విలేజెస్ కాదు, ఇంకొక టీం ఫామ్ చేసుకున్నా, మూడు టీంలు ఫామ్ చేసుకున్నా పోతుంది.
అదే అదే సార్. ఇంకా నేను ఎందుకు సార్ రెండు టీంలు ఫామ్ చేసి ఒక్కొక్కరు రెండు రోజులు పెడదాం అనుకున్నాను సార్.
ఇది మనకి ప్రభుత్వం భూ భూభారతి చట్టం తీసుకొచ్చింది. అంతకుముందు ధరణిలో ఉన్నటువంటి కొన్ని లోపాలన్నింటిని కూడా సరిచేసి ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో భాగంగా మన రూల్స్ కూడా మనం ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. ఆ రూల్స్ ప్రకారం మళ్ళీ ఇప్పుడు మనం కొత్త చట్టం ప్రకారం అంతకుముందు ఎక్కడైతే పైలట్ ప్రాజెక్ట్ వేసుకుని మూడు జిల్లాలు మూడు మూడు జిల్లాల్లో కూడా మూడు విలేజెస్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించి చేయడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ మన మన జిల్లాలో కూడా అన్ని మండలాల్లో కూడా కేంద్రాల్లో అవగాహన సదస్సులు కూడా నిర్వహించాము. అదేవిధంగా ఒక పైలట్ ప్రాజెక్టు కూడా ఒక మండలంలో ఒక మెండోరాలో కూడా మనం పైలట్ ప్రాజెక్టు చేయటం జరిగింది.
రెండు
ఆ అనుభవంతో మనం ఇప్పుడు అన్ని విలేజ్ అన్ని మండలాల్లో కూడా అన్ని మండలాల్లో అన్ని విలేజెస్లో కూడా ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఈ రోజు నుంచి కూడా రెవెన్యూ సదస్సులు స్టార్ట్ అవుతున్నాయి. వీళ్ళు మన తహసీల్దార్ ర్యాంక్ ఆఫీసర్ ప్రతి విలేజ్ కూడా సందర్శిస్తారు. అప్పుడు మీ ప్రాబ్లమ్స్ ఏంటి అని కూడా అంటారు. ఏమైనా సవరణలు ఉన్నా కానీ, ఏమైనా మ్యుటేషన్స్ ఉన్నా కానీ, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ రెవెన్యూ సదస్సుల్లో కూడా తహసీల్దార్కి మీరు ఇవ్వచ్చు. వాళ్ళు వెరిఫై చేసేసి మీకు సరైన సూచనలు చేస్తారు. తీసుకొని సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. ఇప్పుడు రెవెన్యూ సదస్సులో ఇచ్చేటటువంటి అప్లికేషన్లకి అప్లికేషన్ ఫీజు కూడా ఏమి ఉండదు.
కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ విలేజ్లో ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి ఒకసారి ఎలా జరుగుతుంది ఏంటి అనేది కొంచెం వెరిఫై చేసుకోవడానికి నేను రావడం జరిగింది.